యోగ వాసిష్టం కథల్లో ఈ రోజున రాముల వారు వశిష్ఠుల వారిని ఏమని అడుగుతున్నారంటే, ఓ ప్రభు, సంవేదనం వదిలితే అజడుడు అవటం ఎట్లా? సంవేదనం లేకపోవటం అంటే జడత్వమే అవుతుంది కదా. కనుక ఒకే వస్తువు జడము అజడము రెండు ఎలా కాగలుగుతుంది? మనం జడం అంటే మనకేంటి, ఏమీ చైతన్యం లేదు. ఒక కొయ్య ముద్ద కొయ్య మొక్కను అక్కడ పెట్టామనుకోండి, అది జడం, ఏమీ అది దాని స్పందన ఏమి ఉండదు. ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ పెట్టినా, అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ పెట్టినా, పెద్ద ఉష్ణంలో కాలుస్తున్నా కానీ దానికి ఏమి ఉండదు స్పందన. అలాగే పెద్ద మంచులో తీసుకెళ్ళి పెట్టినా దానికి ఏమి ఉండదు స్పందన. కానీ మామూలుగా మనిషికి ఉంటుంది కదా స్పందన. అక్కడ ఉంటే చలికి తట్టుకోలేడు, ఇక్కడ ఉంటే వేడికి తట్టుకోలేడు. కాబట్టి అలాంటి స్పందన ఉంటే జడం లేనట్టు అని చెప్పుకుంటాం మనం మామూలుగా. కానీ అజడుడు అంటే జడము లేనివాడు అని చెప్పుకుంటున్నాం, బాగానే ఉంది. తర్వాత ఇంకా సంవేదం వదిలితే అజడుడు అన్నారు, బాగానే ఉంది, జడత్వం లేనటువంటి వాడు. మళ్ళీ సంవేదనం లేకపోవటం అంటే మళ్ళీ జడత్వం అని చెబుతున్నారు కదా. అంటే ఏ ఫలితానికి స్పందించడు కదా. ఏ ఫలితానికి స్పందించకపోతే జడుడు అంటే ఏ స్పందన లేనివాడిని మనం ఏమంటాం? రే ఏంట్రా అట్ట కొయ్య మొక్కులాగా అట్ట ఊరుకున్నావు, ఏ ఏమి నీ భావాన్ని ప్రకటించవేది ప్రకటించవేమిటి అని అంటాం కదా. అంటే కొయ్య మొక్కనే అప్పుడు జడత్వంతో అంటే జడుడుగా పోలుస్తాం ఏ భావన ప్రకటించకపోతే. కాబట్టి ఏ భావన ప్రకటించని వాడు అసలు ఏ ఏ స్థితిలో ఉంటాడు సాధారణంగా అంటే ఆత్మస్థితిలో ఉంటాడు. అంటే జీవన్ముక్తుడే అనమాట. అంటే చిత్తంలో ఏ స్వభావ ఏ ఇది ఉండదు, విషయ విషయవాసనలు ఉండవు ఇక. అందుకని ఆయన్ని అజడుడు అన్నారనమాట. అంటే జడడుగా కనపడుతున్నా ఆయన చైతన్యంతో కూడినటువంటి వాడే. ఆ చైతన్యం ఎలాంటిది అంటే సత్తాతో కూడిన చైతన్యం, అంటే సత్ ఆత్మస్వరూపంగా తాను ఉంటూ చైతన్యంతో ఉంటూ విషయ ఫలాలకి స్పందన లేకుండా ఉంటాడు. మనం సాధారణంగా విషయ ఫలాలకి స్పందించకపోతే జడుడు అంటాం. ఇక్కడ ఆ విషయ ఫలాలకి ఆయన స్పందించడు, అందుకని జడుడు కాదు, ఇక్కడ చైతన్యంతో కూడా ఉంటాడు కాబట్టి అజడుడు అన్నారు ఆయన. అది కాబట్టి ఈ రెండు ఆయన్నే జడుడు అంటున్నారు, ఆయన్నే అజడు అజుడు అంటున్నారు ఎట్లాగూ అని. అంటే జడత్వం అంటేనేమో స్పందించకపోవటం, అంటే ఆత్మతో ఉండటం కాబట్టి అజడుడు అన్నారు అనమాట. చైతన్యంతో కూడిన జడత్వం అనమాట. అంటే మామూలు విషయాలకి మనం స్పందించినట్టు ఆయన స్పందించడు అన్నమాట. అది దానికి వశిష్ఠుల వారు ఏం చెబుతున్నారంటే, ఈయన ఏం చెబుతున్నారు, ఓ రామ, పదార్థాలు సత్యాలని తెలుసు తెలుసుకోవటమే సంవిత్తు. సంవిత్తు అంటే తెలుసుకునే జ్ఞానం. ఈ పదార్థాలన్నీ సత్యాలు అని తెలుసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఈ లోక వ్యవహారంలో ఉంటాం అన్నమాట. సత్యత్వ భావన లేకుండా ఈ ప్రపంచంలో సర్వ సర్వకార్యాలు చేస్తూ ఉన్నా అతన్ని అస్ అసంవిధుడు అంటారు. అంటే పదార్థాలన్నీ సత్యాలని అనుకుని ఆ భావనతో చేస్తున్నప్పుడేమో లోక వ్యవహారంలో ఉన్నట్లు లెక్క మనిషి. అవి సత్యాలు కావని అనుకుని ఆ తర్వాత కూడా అన్ని కార్యాలు చేస్తున్నాడు అనుకోండి, అప్పుడు అతని అసంవిధుడు అంటారు. అంటే ఆసక్తి లేకుండా, ఆ విషయాసక్తి లేకుండా పనులు చేస్తున్నవాడు అనమాట. ఆయన్నే జీవన్ముక్తుడు అంటారు. అలాగే ఆయన్నే అజడుడు అని కూడా అంటారు. కాబట్టి అసంవేదం అంటే ఏమిటి అంటే జడస్థితి అని కాకుండా ఇది అసత్యం అన్నట్లుగా చూస్తూ ఉండే వ్యవహారం అన్నమాట. జడత్వం అంటే అసలు ఏ స్పందన ఉండదు. కానీ ఇక్కడ ఏ స్పందన ఉంటుంది? ఇదంతా అసత్యం అనే భావనతో కూడిన స్పందనతో వ్యవహారం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇదంతా అసత్యమే అనే భావనతో చేస్తుండటం అజడుడు. సం అసంవేదం అన్నారన్నమాట దాన్ని. సంవేదం అంటేనేమో విషయాసక్తి, అసంవేదం అంటే విషయాసక్తి లేకపోవటం. అలా కాబట్టి అసంవిధుడు అంటే విషయాసక్తి లేకుండా సర్వకార్యాలని చేసేవాడు. ఆయన్ని అజడు అన్నారు, అలాగే జీవన్ముక్తుడు అని కూడా అన్నారు. ఓ రామ, ఈ సంవిత్తు తన్ను తానే చెలింప చేసుకుని, అంటే సంవిత్తు అంటే తెలుసుకునే జ్ఞానం, అంటే ప్రతిదీ తెలుసుకోవాలని ఆసక్తి అనమాట. అదే కదా చిత్తానికి ఉన్నటువంటి స్వభావం అసలు. సంకల్పం అంటే సంకల్పం అంటే తెలుసు, కోరిక, కోరిక అంటే అది పొందాలనే భావన, లేకపోతే తెలుసుకోవాలనే భావన, ఇదంతా కూడా. కాబట్టి సంవిత్తు అంటే తెలుసుకోవాలనే కాంక్ష. తన్ను తానే అప్పుడు ఏమవుతుంది, ఈ సంవిత్తు ఉంటే తన్ను తానే చెల్లింపజేసుకుంటుంటుంది ఈ సత్తా, మరల మరలా మోహంలో పడుతూ ఉంటుంది. చివరికి హృదయంలోనే ఉన్న ఆత్మతత్వాన్ని చూచి నప్పుడు మాత్రమే స్వయంగానే ముక్తిని పొందుతుంది. అంటే ఆ సత్తే బయటికి వెళుతుంది సంవేదన పొంది, సంవే అంటే విషయం పట్ల ఆసక్తి పొంది బయటికి వెళ్ళి తన తాను మరిచి ఆ విషయలంపటంలో పడుతుంది. ఆ విషయలంపటాన్ని ఎప్పుడైతే వదిలేసి చివరికి మళ్ళీ హృదయంలో ఉన్నటువంటి తనని తాను చూసుకుందో అప్పుడు స్వయంగానే ముక్తి పొందుతుంది అని చెప్తున్నారు. అంటే అంతర్ముఖం అవ్వాలి మనం, మన ఇంద్రియాలని అంతర్ముఖం చేసుకుని మనం ఆత్మయందు నిలపాలి. ఇక ఆ సంవిత్తు యొక్క బీజం సత్పదార్థమే. అంటే విషయాన్ని తెలుసుకునే ఆసక్తి దేని నుంచి వస్తుంది? సత్పదార్థాన్ని నుంచే వస్తుంది. కాబట్టి ఆ సత్తు నుండే సంవిత్తు సూర్యాదుల నుండి ప్రకాశంలాగా జనిస్తుంది. సూర్య సూర్యుడి నుంచి ప్రకాశం ఎట్లా వస్తుందో అలాగే ఆ సత్తు నుండే ఈ భావన కూడా వస్తుంది, విషయాలు తెలుసుకోవాలనే భావన. ఈ సత్తాకు రెండు రూపాలు ఉన్నాయి. ఒకటి పలు విధాలైన ఆకారాలు కొలది, రెండు ఏకమైన సన్మాత్రం. మరి ఇదే తాను సృష్టిగా దిగవచ్చు దిగి రావాలనుకున్నాడు పరమాత్మ. ఎన్ని రూపాల్లోనూ దిగి వస్తున్నాడు కదా, ఎనభై నాలుగు లక్షల రూపాల్లో. అటు పిపీలికాది బ్రహ్మ పర్యంతరము అంటే పిపీలికాది బ్రహ్మ పర్యం అంటే చర చర వస్తువుల్లో చరమైనటువంటి అంటే చలించేటువంటి, పిపీలిక అంటే చీమ, చీమ నుంచి బ్రహ్మ వరకు అన్నీ చలించేవి. ఈ చలించే వస్తువుల రూపంలోనూ ఆయనే సృష్టిగా వ్యక్తమవుతున్నాడు. అలాగే చలించని వస్తువులు అంటే తృణాది మేరు పర్యంతం అనుకుంటాం. తృణం అంటే గడ్డి, గడ్డి చలించదు కదా దాని అంతటికి అది గాలి వస్తే ఎగురుతుంది అంతవరకే, లేదా ఎవరైనా తీసుకెళ్ళి ఒక చోట నుంచి ఒక చోట పెడితే పక్కకు వెళుతుంది అంతే, దాని అంతటికి అది చలనం ఉండదు కదా. అందుకని వాటిని ఏమన్నారు? అచర వస్తువులు, చ చరించ చలించని అచల వస్తువులు, చలించని వస్తువులు. అందుకని వాటిలో పర్వతం పెద్దది, తృణం గడ్డి పరుగు చిన్నది, అందుకని తృణాది మేరు పర్యంతం అని చెప్పుకున్నాం కదా అక్కడ. కాబట్టి ఈ అసత్తు నుండే అంటే ఈ సత్ ఈ సత్తు నుండే సంవిత్తు, అట్లాగే సూర్యాదుల నుండి ప్రకాశం ఎలా వస్తుందో అలా వాటి నుండి సంవిత్తు నుండే వస్తుంది అని. ఏది సత్పదార్థం, పదార్థం అంతా. ఆ వచ్చే పదార్థానికి ఆ సత్తాకే రెండు రూపాయలు ఉన్నాయి. ఒకటి పలు విధాలమైన ఆకారాలు కలది. పలు విధాలైన ఆకారాలు అంటే ఇప్పుడు చెప్పుకున్నాం ఎనభై నాలుగు లక్షల జీవరాశుల ఆకారం అదే పొందుతుంది, అన్ని బ్రహ్మాండాల ఆకారం అదే పొందుతుంది. ఈ ప్ర సృష్టిలో సర్వవ్యాపంగా ఏదేది ఉన్నదో అదంతా ఆ ఆకారాలన్నీ ఆ సత్తు మూలానే వస్తున్నాయి. అలాగే రెండవది ఏంటంటే ఏకమైన సన్మాత్రం, అంటే అసలు సత్తా అలాగే ఉంటుంది, అది అలాగే ఉండి దాని నుంచి ఇవన్నీ ఈ రూపాలన్నీ మూలంగా దా మూలంగా మూలమైనది అలాగే ఉంటూ దాని నుంచి ఇవన్నీ వ్యక్తమవుతాయి. ఘటము, వస్త్రము, నువ్వు, నేను మొదలైన విభాగాల చేత చెప్పబడే సత్తా వివిధ రూపాలు కలిగి ఉంది. వివిధ రూపాల్లో ఉంది అని చెప్పాడు కదా, రెండు రూపాల్లో. ఆ వివిధ రూపాలే ఇక్కడ చెప్తున్నాడు, ఘటము, వస్త్రము, అలాగే నువ్వు, నేను అనేవన్నీ కూడా. ఇలా ఇవన్నీ వివిధ రూపాలు ఆ సత్తానే ఏర్పడుతుంది ఇన్ని రూపాలుగా. అలాగే ఘటము, పటము మొదలైన భేదాలు లేకుండా సర్వులకి ఆత్మరూపంగా కూడా ఉన్నది అదే. మళ్ళీ ఇట్లా వస్తు రూపంలో ఉంటూ ఆ వస్తువులో మళ్ళీ చైతన్య రూపంలో అది ఉంటుంది కదా ప్రతి వస్తువులోనూ. కాబట్టి అలా రూపం లేకుండా సత్తా రూపంలోనే ఉండేది ఒకటి, అలా రూపం ధరించేది ఒకటి, రెండు ఆ సత్తా నుంచే వస్తున్నాయి.
సర్వ ప్రపంచానికి అధిష్టానమైనది అయిన సత్తా. మొత్తం ఈ ప్రపంచం అంటే కేవలం ఇదే పంచభూతాలతో కూడింది ప్రపంచం. ప్రపంచం అంటే మన భూగోళమే కాదు, పంచభూతాలతో ఏర్పడినవి అన్నీ కూడా అనమాట. అలా ఈ ప్రపంచంలో అధిష్టానమైనది సత్తానే కదా, అంటే ఆత్మే కదా. అది సత్తా సామాన్యం అనే రూపంతో ఏకంగా ఉంటుంది. ఇప్పుడు మనం అందరం మనుషులందరూ ఎవరిని గురించి వాడు చెప్పాలంటే ఏం చెబుతాడు? ముందు నేను నేను అంటాడు. వాడు చిన్నప్పుడు నేనే అంటాడు, పసి అప్పుడు నేనే అంటాడు, అలాగే పెద్ద అయిన తర్వాత ముసలైన తర్వాత అన్నిప్పుడు నేనే అంటాడు కదా. అంటే అందరిలో ఉన్న నేను అంటే ఆ చైతన్యం అన్నమాట. ఈ దేహం కాదు, ఈ దేహం నేననే భావన కాకుండా ఆ లోపల ఉన్న చైతన్యమే నేను అని. అట్లా అది సామాన్య రూపం, అది ఏకంగానే ఉంటుంది అందరిలోనూ. ఇక బయటికి కనపడే రూపాలు మాత్రం భిన్నంగా ఉంటాయి. ఘటపటాది రూపాల్లో చూడబడే సత్తా ఆ ఘటపటాదులు నశించినప్పుడు, అయ్యే నశించడం అంటే పొడైపోయినాయి అనుకోండి, పీలికైపోయింది అనుకోండి బట్ట, అప్పుడు వాటిల్లో అది ఉండదు. ఏది? సామాన్య సత్తా. సామాన్య సత్తా అంటే మనం చెప్పుకునే రూపసత్తా. అంటే ఆ రూపసత్తా రూపం నశించింది అనమాట, రూపసత్తా పోతుంది. కానీ ఆ పొడిలో కూడా ఏముంటుంది మళ్ళీ? ఆ వస్త్ర పీలికలో కూడా ఏముంటుంది మళ్ళీ? చైతన్యం ఉంటుంది. అది అన్ని చోట్ల అన్నిటిలోనూ ఉంటుంది. ఆ సత్తా అనేది మాత్రం విడిగా ఆ ఘటపటాదులన్నీ నశించినప్పుడు కూడా ఉంటుంది. కాబట్టి సత్ మాత్రమే సద్వస్తువు అని చెప్పబడుతుంది. కాబట్టి ఈ సద్వస్తువు ఏదయ్యా అంటే అసలైన ఆత్మ ఏదంటే, ఎప్పుడు ఆ ఘటపటాదులు నశించినా, ఆ ఘటపటాదులు పొడి అయినా ఆ పొడిలో కూడా మళ్ళీ సత్తా ఉంటుంది. అదే అన్ని చోట వ్యాపింది, అదే సద్వస్తువు, లేకపోతే బ్రహ్మ, లేకపోతే పరమాత్మ, లేకపోతే చిదాత్మ. ఇన్ని రకాలుగా ఆ పరమాత్మనే ఇన్ని రకాలుగా చెప్పుకుంటున్నాం. ఓ రామ, సత్తా సామాన్య రూపంలో శరీరం అంతటినీ ఒకే రూపంగా భావిస్తూ పరిపూర్ణమైన పరమానందం కలిగి సర్వ దిశలని వాటిల్లో ఉండే సర్వ వస్తు సమూహాన్ని పూర్ణం చేసి ఉండు అన్నాడు. అంటే రాముడికి ఏం చెప్తున్నాడు? సత్తా సామాన్య రూపంలో శరీరం అంతటినీ ఒకే రూపంగా భావిస్తూ, అంటే సామాన్య రూపంలో అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, ఘటపటాదుల్లో ఉన్న సత్తా అంటే ఆ ఘటంలో పొడి అయిపోయింది అనుకోండి, దీనిలో శక్తి అయిపోయిందని అంటాం, అది సామాన్య సత్తా అనమాట. అసలు సద్వస్తువైన సత్తా ఎప్పుడు ఉంటుంది అన్నింటిలోనూ, పొడిలో కూడా ఉంటుందని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇప్పుడు రాముల వారికి ఏం చెప్తున్నాడంటే, సత్తా సామాన్య రూపంలో శరీరం అంతటినీ ఒకే రూపంగా భావిస్తుంది. ఈ సత్తా శరీరం అంతటా ఉంటుంది కదా. అట్లాగే పరిపూర్ణమైన ఆనందం కూడా కలిగి ఉంటుంది. సర్వ దిశలని వాటిల్లో ఉండే సర్వ వస్తు సమూహాన్ని పూర్ణం చేసి ఉండు. అంటే ఈ శరీరములో ఉండేటువంటి అలాగే అన్ని చోట్ల ఉండేటువంటి ఆ పరిపూర్ణమైన పరమానంద స్వరూపమైనటువంటి ఆ సత్తా, అన్ని దిశలా వ్యాపించి ఉన్నటువంటి సత్తా, దాన్ని పూర్ణం చేసి అంటే ఆ స్వరూపంలో ఉండటానికి ప్రయత్నించు నువ్వు అని చెప్తున్నాడు.
జ్ఞాతల్లో ఉత్తముడైన ఓ రామ, సత్తా సామాన్యం యొక్క పరమావధి అయిన సత్తయే ఈ జగత్తు యొక్క ప్రతిబింబ చైతన్యం యొక్క బీజము. దాని నుండే ఇదంతా ప్రవృత్తమైంది. అంటే అన్నిటికీ బీజం ఏదంటే ఆత్మే, లేకపోతే సత్తానే, అంటే సత్యమైన వస్తువు అదే ఆత్మ అంటున్నాము. ఈ సత్తానే అన్నిటికీ ప్ర మూలం. ప్రతిబింబమైన చైతన్యం యొక్క బీజం అదే. అంటే అద్దంలో ప్రతిఫలించేటువంటి మన ప్రతిబింబానికి మూలం ఎవరో మనమే కదా. అలాగే సృష్టిగా ప్రతిబింబించినటువంటి ఆ ప్రతిబింబానికి మూలం మళ్ళీ ఆ చైతన్యమే. కాబట్టి దాని నుంచే, సత్తా నుంచే ఇదంతా ప్రతిబింబంగా వస్తుంది, కనపడుతోంది. అట్టి పదం సర్వ కారణాలకి కారణమైంది. అట్టి పదం అంటే ఆ సత్య వస్తువే, లేకపోతే ఆత్మే అన్నిటికీ కారణభూతమైంది అదే. దానికి ఇంకో కారణం అంటూ లేదు. ఇక దానికి కారణం అంటూ ఏదైనా అదే కారణం. దానికి ఇంకో కారణం ఉందంటే అది కూడా తక్కువది కింద లెక్క కదా. కాబట్టి ఆత్మకి ఇంకో కారణం లేదు. ఆత్మ సత్తా చేతే ఇవన్నీ వస్తున్నాయి. ఆత్మే ఇన్ని రూపాలుగా వస్తుంది. ఇన్ని రూపాలుగా వచ్చిన ఆత్మలోను తాను మళ్ళీ అన్నిటిలోనూ ఆత్మగా చైతన్యంగా అలాగే ఉంటుంది. కాబట్టి అన్ని రూపాల్లో ఉన్నది అదే, అన్ని రూపాల్లో ఏకంగా ఉండే ఒకే రూపమా సన్మాత్ర రూపంలో ఉండేది కూడా అదే అని చెప్తున్నారు. ఇక దానికి ఇంకో కారణం అంటూ లేదు. సర్వ వస్తువుల సారం అదే. అన్ని సారం అంటే ఏంటి? ముఖ్యమైనది అని చెప్పుకుంటాం. సారం పోయింది అంటాం, ఏదైనా సారం పిండకుండా ఉంటాం. లేకపోతే ఒక పండు ఉందనుకోండి, పండుని పిండితే రసం వస్తుంది. రసం అంటే సారం. ఆ పండు అది పిప్పి అంతా పారేస్తాం, అది తీసుకుంటే చాలు అన్నమాట. పిప్పితోనూ తీసుకుంటాం ఒక్కోసారి పండు పిండకుండా రసం వచ్చే పళ్ళని, ఒక్కోసారి పిండి తీసుకుంటాం. పిండి తీసుకుంటే ఆ సారం తొందరగా శరీరానికి ఎక్కుతుంది, అది శక్తిని తొందరగా ఇస్తుందని ఆ రకంగా చెప్తూ ఉంటారు వైద్యులు. కాబట్టి సర్వ వస్తువుల సారం ఏదై అంటే ఆత్మే. దానికి ఇంకొక పారం లేదు, దానికి ఇంకొక ఒడ్డు, దానికి అన్ని అన్నిటికీ ఒడ్డు అదే. ఒడ్డు అంటే ఇక దానికన్నా అవతలే ఉండదు కానీ నీటికి ఒడ్డు, యువతల ఒడ్డు అవతల ఒడ్డు ఉంటుంది కదా ఒక ప్రవాహానికి. అవతల ఒడ్డు పారం, పారం అంటే ఒడ్డు. ఇంకా ఈ సత్తాకి ఇంకొక ఒడ్డు అంటూ లేదు. దానికి ఒడ్డు అంటూ ఉందంటే మళ్ళీ అవతల దీనికి ఆధారం అయినట్టే కదా, సత్తాకి ఆధారం ఒడ్డు అయినట్టు. అలాంటి ఏమీ లేదు, అది అపారమైందే ఇక సత్తా. దానికి పారం అంటూ లేదు, దానికి ఏది అంతం అంటూ లేదు, దానికి ఒక పరిధి అంటూ లేదన్నమాట.
ఆ పరమాత్మ పెద్ద వస్తువుల కంటే పెద్దది, చిన్న వస్తువుల కంటే చిన్నది, స్థూల వస్తువుల కంటే స్థూలం, అణువు వస్తువుల కంటే అణువుగా ఉంటుంది, దూర వస్తువుల కంటే దూరం, సమీప వస్తువుల కంటే సమీపంగా ఉంటుంది. అది సూర్యాది సూర్యాది తేజస్సులకు తేజస్సు, అంధకారానికి అంధకారం, వస్తువులకి వస్తువు, దిక్కులకు దిక్కు. ఇంత వివరంగా చెప్పాడు. అంటే అణోరణీయాన్ మహతో మహీయాన్ అంటే అణువులకులో అణువు అదే, మహత్తుల్లో మహత్తు అదే. అందుకనే అణిమాది సిద్ధులని మనం అష్టసిద్ధుల గురించి చెప్పుకున్నాం. అణిమ, మహిమ, గరిమ, లహిమ, ఈశత్వ, వశత్వ, ప్రాకామ్య, ప్రాప్తి అని ఇవన్నీ చెప్పుకుంటాం కదా. ఈ అన్ని రూపాల్లో ఉండేది అదే. కాబట్టి స్థూలమైంది అదే, దానికన్నా ఇంకా స్థూలమైంది ఏదీ లేదు, దానికన్నా సూక్ష్మమైంది లేదు, అలాగే దానికన్నా దూరమైంది లేదు, దానికన్నా దగ్గరైంది లేదు. అంటే దూరంగాను అది, అంటే సర్వత్రా వ్యాపించి ఉన్నది అదే అని అని ఇక్కడ దాని ఆత్మ యొక్క లక్షణాలని మరి చెబుతూ జీవన్ముక్తుల్లో అజడుడు అని అడిగితే అజడు అజడ అజడుడు జడుడు రెండు ఆయన ఎట్లా అవుతారన్న దానికి చెప్పారనమాట. అజడుడు అంటేనేమో చైతన్యంతో కూడినవాడు, జడుడు అంటేనే చైతన్యం లేకుండా ఉన్నవాడు. అంటే ఫలితం పట్ల చైతన్యం ఉండదు ఆయనకి, కానీ సర్వకార్యాలని ఆత్మసత్తా ఉంది కాబట్టి చేస్తున్నాడు. ఆత్మ ఉంది, ఆత్మసత్తా చేత చేస్తున్నాడు. అదే భావనతోటి అన్నిటిలో ఆత్మభావనను కలిగి చేస్తున్నాడు కాబట్టి అజడుడు. అయితే వాటి ఫలితాన్ని ఏమి కోరకుండా స్పందన ఏమి లేకుండా ఉంటున్నాడు కాబట్టి జడుడు అన్నారు. అందుకనే రాముల వారు అడిగినటువంటి జడుడు అజడుడు ఎలా అవుతాడు సంవేదం లేకుండా చేసినప్పుడు అని అడిగాడు అనమాట. దానికి సమాధానంగా వశిష్ఠుల వారు ఇంత వివరణ ఇచ్చారు. స్వస్తి.